హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాది గోరుచిక్కుడుకాయ కూర ఫ్రెండ్స్. గోరుచిక్కుడుకాయలు అమ్మొచ్చినాయి, ఇప్పుడే తీసుకున్నా. బాగున్నాయి కదా తాజాగా. 20 రూపాయలకు పావు కిలో అట, 40 రూపాయలు పెట్టి అరకిలో తీసుకున్నా ఫ్రెండ్స్. బియ్యం పొయ్యి మీద పెట్టిన గోరుచిక్కుడుకాయలు తీసుకున్నా. గోరుచిక్కుడుకాయలు అయితే గిల్లుతాను ఫ్రెండ్స్. మరి మీరేం కూర వండుకుంటారో మరి నా కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు మాదైతే గోరుచిక్కుడుకాయ కూర గిల్లుతాను. బియ్యం పొయ్యి మీద పెట్టిన గోరుచిక్కుడుకాయ గిల్లుతాను. గోరుచిక్కుడుకాయ గిల్లే వరకే అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడకంగానే కూర పొయ్యి వేసుకోవచ్చు ఇక. చూస్తారా? ఊరికి పోదాం అనుకుంటాను. తొందర తొందరగా పని చేసుకొని ఊరికి పోయేది ఉన్నది, పోవాలని దబ్బున వండుతాను. దబ్బున గిల్లుతానా, వండుతానా కాదు. అన్నం పొంగుతుంది. అన్నం అయితే పొంగుతుంది. తొందర తొందరగా గిల్లితే ఉడకబెట్టి కూడా వండుకోవచ్చు, ఉడకబెట్టి ఫ్రై చేసుకోవచ్చు. టమాటీలు ఇవి కూడా వండుకోవచ్చు. టమాటా గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టకుండా ఉండాలి. ఇదే గోరుచిక్కుడుకాయ ఒక్కటి సొంతంగా ఫ్రై చేయాలంటే కొంచెం ఉడకబెట్టుకొని చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇదే ఫ్రై సొంతంగా గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితేనేమో ఉడకబెట్టాలి. టమాటీలు రెండు టమాటీలు వేసి వండుకుంటేనేమో అవసరం లేదు, ఉడకబెట్టని అవసరం లేదు.
ఆదివారం అయితే ఎటు పోతానవే? సైకిల్ బాగా చేపిస్తానవా? మా ఇంటి పక్కన వాళ్ళు ఫ్రెండ్స్, సైకిల్ బాగా చేపించుకుంటానికి పోతానా అంటాడు, మాట్లాడుతాను అటు. గోరుచిక్కుడుకాయ గిల్లుడు అయితే అయిపోయింది. పొయ్యి మీద పెడదామని నీళ్ళు పోసిన. గోరుచిక్కుడుకాయ అయితే పొయ్యి మీద పెట్టిన ఫ్రెండ్స్. టిఫిన్ చేస్తాను. టిఫిన్ అయితే పూరి చేస్తాను ఫ్రెండ్స్. పూరి అయితే రెడీ అయింది. నూనె పోసుకొని కాగబెట్టుకొని, నూనె కాగబెట్టుకొని పూరీలు వేసి చేసి రెడీలో ఉంచినాము. నూనె వేడి అవుతుంది. అయింది, వేడి అయింది. చాలా చక్కగా పొంగుతుంది చూడు పూరి. పిండి పిసుకొని, ఫస్ట్ పిండి కలిపి పిసుకొని పక్కకు పెట్టుకొని పూరి చేస్తే తొందర తొందరగా అవుతాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు.
బయట కొనుక్కొచ్చుకొని తినకుంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ చేస్తే 2-3 సార్లు వస్తుంది. మంది చాలా ఉంటే 2 సార్లు వస్తుంది. ఇద్దరు ముగ్గురు ఉంటే 3 సార్లు చేసుకోవచ్చు. కొంచెం కొంచెం మనిషికి 2-3 తినచ్చు. చాలా చక్కగా పొంగుతున్నాయి పూరీలు. ప్యాకెటు ఆశీర్వాద గోధుమ పిండి తెచ్చుకుంటే బాగా పొంగుతాయి. నేను ఎప్పుడైనా అయ్యే పట్టుకొస్తా, ఆశీర్వాద గోధుమ పిండి ప్యాకెట్. మీరు మీదేం టిఫినో చెప్పాలి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. మాదైతే ఈరోజు పూరి కదా, పూరి అని చెప్పిన కదా. పూరీలు అయితే రెడీ అయినాయి చూడండి. పూరీలు రెడీ. ఉడికినాయి ఫ్రెండ్స్. గోరుచిక్కుడుకాయ కూడా ఉడికింది. ఇక ఇట్లా మంచిగా ఉడకబెట్టుకొని ఇక ఏమైనా ఫ్రై చేసుడే. ఇక ఉడకబెడితే ఇవి వంచుతా. ఇట్లా ఉడకాలి మెత్తగా. గోరుచిక్కుడుకాయ అయితే ఉడికింది. ఇట్లా ఉడకబెట్టాలి మంచిగా. నూనె బాగా కాలుతుంది.
నూనె పొయ్యి మీద పెట్టిన. ఎండుమిరపకాయలు, మంట బాగా మండుతున్నట్టున్నది. మంచిగా ఉంది. తొందరగా అయిపోతుంది ఇట్లా అయితే, తొందరగా అవుతుంది కూర కూడా ఫ్రై. డబ్బా జారుతుంది మూత. ఉప్పు. పసుపు వేసి అయిపోయినట్టే కూర. కొంచెం అంత కారం చల్లి దించుకుంటే చపాతీలకు, అన్నంలకు మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం మగ్గని కారం చల్లితే అయిపోతుంది.
అమ్మ. కారం కూడా వేసిన. కొంచెం అంత కొత్తిమీర వేసుకొని దించుడే, అయిపోయింది కూర.